Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. లేదా మా వద్దకు నేరుగా రావాలనుకుంటే మా యొక్క Address కూడా మేము క్లియర్గా డిస్క్రిప్షన్లో పొందుపరచడం అనేది జరుగుతుంది. సో అంతేకాకుండా అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి ఈ వీడియో అనేది తీయడం జరుగుతుంది. దాంతోపాటు కూడా నేను ఒక అద్భుతమైన చిట్కాని అనేది చెప్పడం జరుగుతుంది. అయితే ఈ గుడ్ న్యూస్ ఏంటంటే, కొత్తగా ఒక ఛానల్ అనేది మేము ఓపెన్ చేయబోతున్నాము. ఆ ఛానల్లో మేము అన్నీ కూడా కంప్లీట్గా వీడియోస్ ద్వారా అంటే ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాక్టికల్గా చూపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మా వద్దకు వచ్చి మెడిసిన్ వాడుతూ ఎంతగానో అంటే కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసి హ్యాపీగా ఉన్న వారికి, అదేవిధంగా వారికి ఉన్న ప్రాబ్లమ్ని క్యూర్ అయిన వారిని ఎంతోమంది కూడా మీ వద్దకు మేము అంటే నేరుగా పరిచయం చేయడం అనేది కూడా జరుగుతుంది. వారి యొక్క అనుభవాలను కూడా చెప్పడం జరుగుతుంది ఆ ఛానల్లో. మీరు కనుక మా ఛానల్ చూసి మా యొక్క ఫాలోవర్స్ అయినట్లయితే నేను ఆ ఛానల్ యొక్క డిస్క్రిప్షన్ అనేది కింద ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరికొన్ని డీప్గా మీకు విషయాలు చెప్పే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా మీకు మరిన్ని సమస్యలకు కూడా నేను పరిష్కారాన్ని అందులో అందిస్తాను. అంతేకాకుండా ఆ ఛానల్లో అంటే ఇప్పుడు మేము కొత్తగా స్టార్ట్ చేసేటటువంటి ఆ ఛానల్లో కనుక మీ కాంటాక్ట్ నెంబర్స్ కనుక ఇచ్చినట్లయితే, అంటే వాట్సాప్ యొక్క నెంబర్స్ ఇచ్చినట్లయితే, మేము త్వరలోనే ఒక గ్రూప్ స్టార్ట్ చేస్తున్నాను, అదే వాట్సాప్ గ్రూప్. మీరు కనుక అందులో మెంబర్స్ అయినట్లయితే మీకు ఎప్పుడు ఏ సమయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి సమయాల్లో కావాలన్నా, చిట్కాలు కావాలన్నా, లేదంటే మరే విధమైన గైడెన్స్ కావాలన్నా కూడా ఆ గ్రూప్ ద్వారా నేను మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. సో ఆ గ్రూప్లో మీరు కనుక మెంబర్స్ కావాలి అని అనుకుంటే తప్పకుండా మా యొక్క కొత్త ఛానల్కి లాగిన్ అయ్యి అందులో కామెంట్ ద్వారా మీ మొబైల్ నెంబర్ని కనుక మీరు పంపించినట్లయితే తప్పకుండా నేను గ్రూప్ ద్వారా యాడ్ చేయడం అనేది జరుగుతుంది. దాని ద్వారా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, వేరే ఏ విధమైన సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా సరే నేను దాని ద్వారా మీకు అంటే గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఈరోజు నేను అందరికీ కూడా చాలామంది ఎక్కువగా పెళ్లి కాని వారు శుక్రం నష్టం జరుగుతుందని, దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అంతేకాకుండా ఇదేమైనా వీక్నెస్సా లేదంటే ముందు ముందు ఫ్యూచర్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చాలామంది అడుగుతుంటారు. అయితే ఈ శుక్రం నష్టం జరగడానికి అనేక రకమైన కారణాలు ఉంటాయి. నరాల బలహీనత వల్ల కానివ్వండి, హస్తప్రయోగాలను ఎక్కువగా చేసుకోవడం వల్ల కానివ్వండి, లేకపోతే బాడీలో ఓవర్ హీట్ వల్ల, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కూడా ఇలా జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి సమస్యతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే, ఈ సమస్య కనుక మీకు స్టార్టింగ్ స్టేజ్లో ఉండి మూత్రం ద్వారా పోవడం కానివ్వండి, లేదంటే దానికి అదే లీక్ అవుతూ ఉండడం కానివ్వండి, ఇలాంటి సమస్యలు కనుక మీరు బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా మీకు 100కి 100% యూజ్ అవుతుంది. నాటు వైద్యంలో దాదాపు చెప్పిన చిట్కాలు అన్నీ కూడా చక్కగా పనిచేస్తున్నాయని ఎంతోమంది కూడా మాకు మంచి కామెంట్స్ అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రోజు కూడా నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. చాలా చాలా సింపుల్ సింపుల్ చిట్కాలతో మీకున్న ప్రాబ్లమ్స్ని నేను సాల్వ్ చేయడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తూ ఉంటాను.
ఒకవేళ మీ సమస్యలు ఇంకా తీవ్రంగా ఉండి ఎలా చేసినా కూడా సాల్వ్ కానట్టి సమస్యలు ఉన్నట్లయితే కనుక మీరు నేరుగా వచ్చి కలవచ్చు, లేదంటే మాకు కాల్ చేసైనా మీ సమస్యల పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. ఇకపోతే ఈ శుక్రం నష్టం జరగకుండా చేయవలసినటువంటి చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో దీనికి మనకు కావాల్సిందల్లా కేవలం మిరియాలు మాత్రమే. సో చూడండి, కేవలము 5 నుండి 6 మిరియాలను మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకొని దీన్ని దేని ద్వారా అయినా సరే మెత్తగా దంచి పొడిలాగా చేసుకోవాల్సి ఉంటుంది. సో చూసారు కదా, ఇలా అయినటువంటి ఈ పొడిని ఒక చిన్న గిన్నెలో తీసుకోండి. ఓకేనా? దీనిలో ఒక చెంచాడు మంచి ఆవు నెయ్యిని కలపండి. అంతే, ఇంకా మనం చేయవలసింది ఏమీ లేదు. దీన్ని చక్కగా కలుపుకొని ఉదయం పూట దీన్ని పరికడుపున కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ శుక్రం నష్టం అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకా మీకు వీలైతే, మీకు సాధ్యమైతే కనుక చక్కెరకేళి అరటి పండ్లు కనుక మీకు అందుబాటులో ఉంటే ఆ చక్కెరకేళి అరటి పండ్లతో పాటుగా ఇది మిశ్రమాన్ని కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ రిజల్ట్ అనేది మీకు చాలా త్వరగా రావడం జరుగుతుంది. కాకపోతే దీంతో పాటుగా మనం ఫుడ్ కూడా కొంత ఫాలో అవ్వాల్సి ఉంటుంది. మేము ప్రతిసారి కూడా ఆయుర్వేదంలో ఫుడ్ గురించి ఎస్పెషల్గా చెప్తుంటాం, ఎందుకంటే శరీరంలో ప్రతిదానికి ఫుడ్ యొక్క ప్రాముఖ్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది వాడేటప్పుడు మాత్రం నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు కానీ, అదేవిధంగా వేడికొచ్చే పదార్థాలు చికెన్ కానివ్వండి, ఇలాంటి వేడికొచ్చే పదార్థాలు అన్నింటినీ కూడా పూర్తిగా మానివేసి చలవకొచ్చే పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం అనేది మంచిది. చింతపులుపును ముఖ్యంగా అవాయిడ్ చేయడం అనేది ఈ సందర్భంలో చాలా ఇంపార్టెంట్ విషయం మీరు గుర్తించాలి. ఇలా తయారు చేసినటువంటి చాలా సింపుల్ చిట్కాని కనుక మీరు ప్రతిరోజు ఉదయం పూట ఫాలో అవుతున్నట్లయితే తప్పకుండా మీకు ఈ శుక్రం నష్టం అనేది పూర్తిగా అరికట్టడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.